నేను రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శినండి. మరి ఈ రాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో మరి వాసంశెట్టి సుభాష్ గారు మరి మా అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అలాగే మరి ముఖ్యంగా మరి మా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మరి సిర్ల జగ్గిరెడ్డి గారి కోసం మరి ఆయన మాట్లాడిన భాష ఏదైతే ఉందో మరి చాలా మరి సంస్కారహీనంగా మాట్లాడిన సందర్భం అది. ఎందుకంటే కమ్యూనిటీ నుంచి వ్యతిరేకత వచ్చిందో తక్షణమే దాన్ని ఇది వైఎస్ఆర్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి రుద్దాలనే ప్రయత్నం. అప్పుడు ఏ సమస్య లేదు, ఏ సర్టిఫికేట్ ఒక సర్టిఫికేట్ కోసం ఎక్కడ ఎవరికి వెళ్ళినా కూడా ఏ రకంగా కూడా సర్టిఫికేట్ల సమస్య అనేది ఎక్కడా లేదు. కానీ మీ ప్రభుత్వం వచ్చాక ఈ సమస్య వచ్చింది. నువ్వు ముఖ్యంగా నువ్వు ముందు సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం నీకు ఉంది. ఎందుకంటే ఒక కమ్యూనిటీలో నువ్వు మరి ఇలా కమ్యూనిటీ పరంగా నువ్వు ఒక మంత్రి పదవిని అలంకరించి ఉన్నావు. దీని మీద ఎప్పుడన్నా నువ్వు మీ ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్యను ఇప్పటి వరకు కూడా ఎంతవరకు పరిష్కారం చేసావా? ఇంతవరకు ఎందుకు చేయలేదు? ఇవాళ జగ్గిరెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. జగ్గిరెడ్డి గారి గురించి నీకేం తెలుసు? జగ్గిరెడ్డి గారు అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జికి వచ్చాక మా పార్టీ ఎంతో బలోపేతం అయింది. ఆయన జోకర్ అన్నాడు. ఆయన కాదు జోకరు, నువ్వు జోకరు. జోకర్ ఎవరంటే నువ్వు జోకరు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? వాసంశెట్టి సుభాష్ జోకరు అని చెప్పేసి అనుకుంటున్నారు. మంత్రులందరిలో కల్లా జోకర్ ఎవరంటే నువ్వే జోకర్వే. ఎందుకంటే ఇవాళ శెట్టిబలిజ కమ్యూనిటీని వాడుకున్నావంటే నీ అంత గొప్పగా ఎవడు వాడుకోలే. ఎందుకంటే వనభోజనాలకు నువ్వేం చేసావో మాకు తెలుసు. ఇవాళ కమ్యూనిటీకి ₹1 కోటి ఇచ్చానని చెప్పేసి ఇవాళ పెద్ద అట్ట మీద అంటించి నువ్వు ఇచ్చావు. నీకు నీ అకౌంట్లో, మీ నాన్నగారి అకౌంట్లో ఉందని చెప్పారు. నువ్వు చూపించు, నీ అకౌంట్లో శెట్టిబలిజ కమ్యూనిటీకి వాళ్ళ సంక్షేమానికి నేను ₹1 కోటి ఇచ్చానని చెప్పావు కదా, ఎక్కడుందో నువ్వు రేపు చూపించు. ఓపెన్ డిబేట్, నువ్వు నేను కూర్చుందాం రా. నీ అకౌంట్లో ఎక్కడుంది ₹1 కోటి చూపించు. ఎంతమంది నువ్వు సంక్షేమం చేసావు చూపించు. ఇవాళ ఎన్ఆర్ఐలు బయట ప్రాంతంలో ఉన్న శెట్టిబలిజ సోదరులు డబ్బులు పంపిస్తే కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా చేయమని అందులో కొంత మనం గుటకాయన మహయ చేసేసి కొంత డబ్బు ఇచ్చి అదంతా కూడా ఏదో నువ్వు సొంతంగా చేసినట్టుగా నువ్వు బిల్డప్లు ఇస్తూ ఉన్నావు. నీ గురించి ఎవరికేం తెలుసో నాకు తెలియదు, కానీ నీ గురించి నాకు చాలా ఎక్కువగా తెలుసు. ఎందుకంటే మన ఇద్దరం కలిసి ఉన్నాం కనుక. నువ్వేం చేసావో మొన్న వనభోజనాలకు, శెట్టిబలిజ వనభోజనాలకి ఈసారి ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదని అన్నావు. ఎన్ని కౌంటర్లు పెట్టారు డబ్బులు వసూలు చేశారు? ఎన్ని కౌంటర్లు పెట్టి మన వనభోజనాలకి డబ్బులు లేకుండా నేను పెడుతున్నాను అన్నావు కదా, ఎన్ని కౌంటర్లు పెట్టి డబ్బులు వసూలు చేసావు? అది నా శెట్టిబలిజ కమ్యూనిటీ నీ యొక్క గొప్పతనం. నువ్వు కులానికి చేసింది ఏంటి?
ఇవాళ నీకు మీ ప్రభుత్వం నువ్వేదో మాట్లాడమంటే నీ మంత్రి పదవి కాపాడుకోవడం కోసం నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఇందులో ఏం లేదు. ఇవాళ మంత్రివర్గంలో లీస్టులో ఉన్నవాడు ఎవడంటే మార్కుల్లో నువ్వే. నీ గొప్పతనాన్ని ఎవరికి చెప్పకు.